Hello viewers, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది చింత చిగురు పచ్చడి. దీనికి కావలసిన పదార్థములు: చింత చిగురు యాభై గ్రాములు, నువ్వుల పప్పు నలభై గ్రాములు, ఉప్పు రుచికి సరిపడా, పండు మిరపకాయలు ఆరు, నూనె ఒక స్పూను, పోపుకి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, ఇంగువ, కొత్తిమీర సగం కప్పు, పసుపు కొంచెం. ముందుగా ఈ చింత చిగురుని తొడిమెలు లేకుండా మొత్తం అంతా చిన్న చిన్న కాడలు ఉంటాయి, అవన్నీ తీసి ఏరుకుని పక్కన పెట్టుకోవాలి. అవి పచ్చట్లోకి కొంచెం అడ్డొస్తాయి, గొంతుకి కాస్త ముదురుగా ఉంటాయి. ఇలా ఏరుకోవాలి. తర్వాత దాన్ని బాగా శుభ్రంగా నీళ్ళల్లో కడిగి ఇలాగా వడగొట్టుకోవాలి. అడుగున ఏదైనా ఇసకున్నా ఏమున్నా అవి ఉండిపోతుందన్నమాట. అలా చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టి నువ్వుల పప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలి. నువ్వుల పప్పు ఎర్రగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ నువ్వుల పప్పుని మిక్సీ జార్లో వేసుకుని డ్రైగా పౌడర్ లాగా ఆడుకోవాలి. ఆ పౌడరు ఇలా ఉంటుందండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకొని నూనె వేసుకుని దానిలో చింత చిగురు, పండు మిరపకాయలు వేసి, పసుపు వేసి, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. ఆ పైన ఈ కొత్తిమీరని కూడా వేసి కలుపుకుని ఆరాక నువ్వుల పొడి ఉన్న మిక్సీ జార్లోకి ఈ చింత చిగురు ఉడకబెట్టుకున్న ముద్దని వేసి రుబ్బుకోవాలండి. చింత చిగురు పచ్చడి సిద్ధం. దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ ముక్క, ఇంగువ పోపు వేసుకుంటే పుల్ల పుల్లని, కారం కారని, చక్కని చింత చిగురు పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకు తినడానికి సిద్ధంగా ఉందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.